శ్రీ ఆదిపరాశక్తి ప్రసన్నం అంగరంగ వైభోగంగా ఆద్యంతం భక్తి శ్రద్ధలతో బండమీదపల్లి గ్రామంలో కుందుర్పమ్మ జాతర. Welcome to G S T R Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం కుందుర్పి గ్రామ పంచాయతీ బండమీదపల్లి గ్రామంలో అంగరంగ వైభోగంగా ఆద్యంతం భక్తి శ్రద్ధలతో శ్రీ ఆదిపరాశక్తి కుందుర్పమ్మ జాతర. కొలిచిన వారికి కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ఆ ఆదిపరాశక్తి కుందుర్పమ్మ గ్రామదేవత కార్యక్రమాన్ని బండమీదపల్లి గ్రామంలో కన్నుల పండుగగా నిర్వహించారు. పూర్తి వివరాల్లోకి వెళితే బండమీదపల్లి గ్రామంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి కుందుర్పమ్మ గ్రామ దేవత కార్యక్రమాన్ని నిర్వహించడం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ సంవత్సరం నిర్వహించే కుందుర్పమ్మ జాతర కొన్ని అనివార్య కారణాల వల్ల ఏడవ సంవత్సరం నిర్వహించడం జరిగింది. దక్షిణ భారత రాష్ట్రాలైన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళలలో ఆదిపరాశక్తి అమ్మలగన్న అమ్మగా, కుందుర్పమ్మ తల్లిగా, మారెమ్మ దేవతగా, ముత్యాలమ్మ శక్తిగా, మధుర మీనాక్షమ్మగా, విజయవాడ కనకదుర్గమ్మగా, పోలేరమ్మ దేవతగా ఇలా రకరకాల పేర్లతో ఆదిపరాశక్తి స్వరూపిణి అయిన అమ్మను కొలవడం, గ్రామ దేవతగా పూజించడం వల్ల ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఎలాంటి చీడపీడలు లేకుండా సుభిక్షంగా ఉండి సకాలంలో వర్షాలు కురిసి తమ ఇంట సిరులు పంట పండి సుఖశాంతులతో వర్ధిల్లుతారని మన పెద్దల కాలం నుండి వస్తున్న ఆచార సాంప్రదాయం. ఇలాంటి కోవకు చెందినదే మన కుందుర్పి గ్రామ పంచాయతీ పరిధిలోని బండమీదపల్లి కుందుర్పమ్మ జాతర. ముఖ్యంగా మన కుందుర్పి మండల పరిసర ప్రాంతాల్లో అమ్మను కుందుర్పమ్మగా, మధుర మీనాక్షమ్మగా, చౌడేశ్వరి మాతగా, దుర్గాదేవిగా, చండీ చామండిగా, ఎల్లమ్మ దేవతగా, మారెమ్మ తల్లిగా వివిధ రకాల పేర్లతో అమ్మను కొలుస్తూ ఉంటారు ప్రజలు. అదేవిధంగా కుందుర్పి మండలం అపులేపల్లి గ్రామంలో కుందుర్పమ్మ గ్రామ దేవతను తమ ఇంట ఆడబిడ్డగా కొలిచి ప్రతి ఏటా నిర్వహించే శ్రీ బొబ్బులకుంట ఆంజనేయ స్వామివారి జాతర సందర్భంగా ఆదిపరాశక్తి అయినటువంటి కుందుర్పమ్మ దేవతామూర్తిని సెట్టూరు మండలం బొచ్చిపల్లి గ్రామం నుండి లేపల్లి గ్రామానికి ఆడబిడ్డగా కాలినడకన పిలుచుకుని వచ్చి ప్రతి ఇంటి నుండి అమ్మకు ఉపవాస దీక్షను ఆచరించి వడిబియ్యం సమర్పించి భక్తి ప్రపత్తులతో పూజలు నిర్వహిస్తారు. ఇలా మన కర్ణాటక బళ్ళారి దుర్గాదేవి ఇక్కడ మన ప్రాంతంలో కొలువై ఉన్నట్లు పూర్వీకులు తెలిపేవారని పెద్దలు చెబుతుంటారు. ఇలా మన బండమీదపల్లి గ్రామంలోని నిన్నటి రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో కుందుర్పమ్మ దేవతా జాతరను నిర్వహించారు. జాతరను తిలకించడానికి రెండు కళ్ళు సరిపోవు అన్న విధంగా జాతర కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా మహిళామణులంతా తమ ఇంటి నుండి జ్యోతులు కలశములను అత్యంత సుందరంగా రంగురంగుల పూలతో, తులసి దళములతో, తమల పత్రాలతో చూడముచ్చటగా అలంకరించి బెల్లము బియ్యపు పిండితో చేసిన చలిబిండి అనే తీయని పదార్థాన్ని అమ్మవారి రూపముగా తయారు చేసి పసుపు కుంకుమలు పెట్టి కలుషంబులలో అధిష్ఠింపచేసి ఆ కలశాన్ని శిరస్సు పైన ఉంచుకొని గ్రామ పురవీధుల గుండా ఊరేగింపుగా డప్పు వాయిద్యాలతో ఊరి శివారున ఉన్న అమ్మవారి దేవాలయం వద్దకు చేరుకొని పూజా కార్యక్రమం నిర్వహించి మొక్కుబడులు చెల్లించుకున్నారు. అమ్మకు ఈ సమయంలో బలిహరణం సమర్పించి అత్యంత భక్తి శ్రద్ధలతో జాతరను బండమీదపల్లి గ్రామ పురప్రముఖులు, ప్రజలు ఐకమత్యంగా అందరూ కలిసికట్టుగా కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా కుందుర్పి గ్రామ సర్పంచ్ మారుతీశ్వరి రామ్మూర్తి గారు ఆ ఆదిపరాశక్తి కుందుర్పమ్మ దేవతామూర్తి కృప ప్రజలందరికీ కలిగి అందరూ ఆనందంగా సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. జాతర సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కుందుర్పి మండల పోలీస్ స్టేషన్ ఆఫీసర్ నాగేష్ గారు తన సిబ్బందితో కలిసి గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మరిన్ని అమ్మవారి గురించి ముఖ్యమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆదిపరాశక్తి అయినటువంటి దేవతామూర్తి పార్వతీదేవిగా అవతరించే ముందు ఆదిపరాశక్తి హిమాలయ పర్వత మహారాజుకి ప్రత్యక్షమై తనని తాను పరిచయం చేసుకొని అతనికి దివ్యోపదేశం చేసి అనంత జ్ఞానాన్ని ప్రసాదించి వేదములలోని పదములతో పరాశక్తి అయిన తనకి ఆద్యంతాలు లేవని వివరించింది. విశ్వంలో తానే అఖండ సత్యమని తెలిపినది. ఈ విశ్వమంతయు తన సృష్టియేనని, తానే పరబ్రహ్మ స్వరూపమని రహస్యము తెలిపినది. జయం విజయం తానేనని, వాటి రూపాంతరాలు కూడా తానేనన్న సత్యము తెలిపినది. బ్రహ్మ తన స్పష్టమైన రూపాంతరమేనని, విష్ణువు తన అస్పష్టమైన రూపాంతరమని, శివుడు తన అతిశయ రూపాంతరమని తెలిపినది. ఎవరు కని విని ఎరుగని తన రూపాన్ని హిమాలయ పర్వత మహారాజుకి చూపినది. సత్యలోకాన్ని తన నుదట, విశ్వాన్ని తన కురులలో, సూర్యచంద్రులను తన కళ్ళుగా, నాలుగు దిక్కులను తన కర్ణాలుగా, వేదాలనే తన పలుకులుగా, మృత్యువు అనురాగం భావోద్రేకాలను తన దంతాలుగా, మాయను తన చిరునవ్వుగా చూపినది. శ్రీమద్ దేవి భాగవత పురాణంలో త్రిమూర్తులకు దేవి యొక్క ఆజ్ఞలు సూచనలు ఇవ్వబడ్డాయి. శక్తి తన గురించి నేను ఆదిపరాశక్తిని, భువనేశ్వరిని, సకల చరాచర సృష్టి నా స్వంతం. అఖండ సత్యాన్ని స్త్రీ రూపంలో నేను చలనశీల శక్తిని, పురుష రూపంలో అచలనా శక్తిని. నా యొక్క శక్తితో ఈ సృష్టిని మీరు ముగ్గురు పాలిస్తారు. అఖండ సత్యం యొక్క పురుష రూపాలు మీరు ముగ్గురు కాగా దాని స్త్రీ రూపాన్ని నేనే. నేను రూపరహితం, స్వరానికి అతీతం. అన్ని దైవశక్తులు నాలోనే ఇమిడి ఉన్నాయి. నేను శాశ్వతమైన అపరిమిత శక్తిని. బ్రహ్మతో, ఓ బ్రహ్మ, ఈ విశ్వానికి సృష్టికర్త నీవే. జ్ఞానానికి సంగీతానికి గుర్తింపబడే నా రూపాంతరం శారదాదేవి సరస్వతి నీ భార్య. నీ భార్యతో కలిసి ఈ విశ్వాన్ని సృష్టింపుము. విష్ణువుతో, ఓ నారాయణ, నీవు ఎదురులేని మరణం లేని ఆత్మవి. నీకు రూపం లేకున్నను రూపాన్ని పొందుతావు. భౌతిక రూపాన్ని పొందే దేవతలందరికీ నీవే అధిపతివి. ఈ విశ్వాన్ని సంరక్షించే బాధ్యత నీదే. ఈ సృష్టిలో జీవాలని రక్షించడానికి నీవు వివిధ రూపాంతరాలని చెందుతావు. నీవు బ్రహ్మని సృష్టించావు. బ్రహ్మ ఇతర దేవతలను సృష్టిస్తాడు. నా యొక్క అంతర్భాగమైన శక్తిని అయిన మహంకాళిని నీ యొక్క యోగ నిద్ర నుండి అవతరించినది. నీవే పరమాత్మవి. వెలుగుకి ప్రతిరూపమైన నా మరొక రూపాంతరం శ్రీ నీ భార్య. జీవం ఉద్భవించే సమయానికి ఈ విశ్వాన్ని పరిశీలించి పరిరక్షించే బాధ్యతలని నిర్వర్తించే విష్ణువు యొక్క రూపాన్ని నీవు పొందుతావు. శివునితో, ఓ రుద్ర, మూర్తీభవించిన నీ రూపం కాలగతికి చిహ్నం. నీవు రూపంలో లేనప్పుడు కాలం స్తంభిస్తుంది. నా యొక్క శక్తితో నీలో చలనము కలుగుతుంది. ఈ శక్తి ద్వారానే విశ్వ వినాశనానికి దాని పునర్నిర్మాణానికి కారకుడవు అవుతావు. మహాశక్తిని అయినా నేనే నీ భార్యను. లక్ష్మీ సరస్వతులు కేవలం నాలోని భాగాలు, నా రూపాంతరాలు. నా పరిపూర్ణం రూపం మహాశక్తి. నీ ధ్యాన శక్తి వలన నా యొక్క అన్ని రూపాంతరాలని నీవు మించిపోతావు. అప్పుడే నేను నీ ఎడమ భాగం నుండి నేను అవతరిస్తాను. సప్త మాతృకలు అయిన బ్రహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, చాముండీలు బ్రహ్మ, విష్ణువు, శివుడు, ఇంద్రుడు, స్కందుడు, వారాహుడు, నరసింహుల సహధర్మచారిణులు, శక్తి స్వరూపాలు. అసురులతో శక్తి చేసిన యుద్ధానికి సప్త మాతృకలు సహాయ సహకారాలను అందించారు. దక్షిణ భారత రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళలో ఆదిపరాశక్తి అమ్మలగన్న అమ్మగా, పెద్దమ్మ తల్లిగా పూజలు అందుకుంటోంది. ఆదిపరాశక్తి వివిధ అవతారాలకి దక్షిణ భారతదేశంలో పలు ప్రదేశాలలో పలు ఆలయాలు ఉన్నాయి. గ్రామీణ ప్రజలు అమ్మవారే గ్రామాన్ని రక్షిస్తుందని, ఊరి బాగోగులను చూసుకుంటుందని, దుష్ట శిక్షణ చేస్తుందని, రోగాలని నయం చేస్తుందని నమ్ముతారు. సంవత్సరానికి ఒకసారి అమ్మవారి జాతరలని అత్యంత ఉత్సాహంగా నిర్వహిస్తారు. గంగమ్మ తల్లి, కామాక్షమ్మ, కనకదుర్గ, లక్ష్మీదేవి, మీనాక్షి, మరియమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ, పేరంటాళమ్మ వంటివన్నీ ఆదిపరాశక్తి యొక్క రూపాంతరాలకి కొన్ని ఉదాహరణలు.
ఈరోజు బండమీదపల్లిలో జరగబోయే ఈ కార్యక్రమానికి చేసినటువంటి జనాలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కుందుర్పమ్మ జాతర జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న నివసిస్తున్నటువంటి ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ, ఆ దీవెనలతో గ్రామం అంతా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను.
జనాలు బయట వాళ్ళు కనిపించాలి కదా, మిమ్మల్ని ఎవడు తీస్తా ఉండేది? ఇక ఈయనే ఇంకోసారి కొట్టమ్మా సెల్ఫీ. అమ్మా ఇంకోసారి కొట్టు, అట్లా కొట్టు నానా. ఓకే పెద్దబ్బా మాట్లాడి పెద్దబ్బా, నేనేం రానులే పండుగకి. రైట్ బాబాయ్ పాపా. ఓకే చెప్పొచ్చు, హాయ్ చెప్పొచ్చు, ఇట్లా చెప్పు నానా.
పిలిదే యాడికి పోతావు?
పొద్దున్నే లేట్ అయినా కానీ.
కుందుర్పి సర్పంచ్ తిరిగి ఇట్లా ఊరా ఇట్లా thanks ఇవ్వాల.
కుందరపమ్మ మమ్మల్ని కాపాడు నీవే కుందరపమ్మ, నువ్వు కాపాడు నీవే కుందరపమ్మ. కుందరప కుందరపమ్మ మమ్మల్ని కాపాడు నీవే కుందరపమ్మ, నువ్వు కాపాడు నీవే కుందరపమ్మ. కుందరపమ్మ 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 మమ్మల్ని కాపాడు నీవే కుందరపమ్మ, నువ్వు కాపాడు నీవే కుందరపమ్మ. మారమ్మ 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 మమ్మల్ని కాపాడు నీవే మారమ్మ, నువ్వు కాపాడు నీవే మారమ్మ. కుందరపమ్మ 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 మమ్మల్ని కాపాడు.
మమ్ము చల్లంగా కాపాడు కుందుర్పమ్మ.
మరదే.